Good afternoon, happy Sunday అందరికీ. తిన్నారా అందరూ? అండ్ ఈరోజు వచ్చేసి ఏంటంటే మేము వెదురు వనంకి వెళ్తున్నాం అనమాట. ఈరోజు వ్లాగ్ అక్కడ ఎట్లుంటాయి చెట్లు అన్నీ చూపిస్తా చూడండి. ఇంకా రేచల్ స్వీటీ అఫీషియల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి కంటెంట్స్ కావాలో కామెంట్స్లో చెప్పండి. Thank you.
ఫోటోలు
మొత్తం ఫుల్గా చెట్లు ఉన్నాయి. మార్నింగ్ టైంలో అయితే ఇంకా చాలా బాగుంటుంది.
తీసుకో, మంచిగా.
చూడండి ఫ్రెండ్స్, అక్కడ లేక్ కూడా ఉంది ఒకటి. అదేంది కాలువనా చెరువు.
చెరువు చెరువు
ఇప్పుడు ఫ్రెండ్స్ అరే మంచిగా ఆవులు కూడా ఉన్నాయి, పోతున్నాయి మంచిగా.
ముందటికి
కొన్ని వాటర్ ఉంటేనేమో చిన్నగా ఒక దగ్గర అది కాలువ అన్నమాట.
గుంత,
ఇట్లా పెద్దగా ఉంటేనేమో చెరువు మొత్తం.
సముద్రమా?
కాలువ నీళ్ళు పోయేది కాలువ.
నీళ్ళు పోతూనే ఉంటుంది చూడు, అది కాలువ.
ఆహా,
కొన్ని నీళ్ళు ఉంటే కుంట.
ఆగిన దగ్గర చెరువు, ఇంకా కొన్ని ఉంటే గుంత, బావి.
ఇంకా పెద్దగా ఉందంటే అది సముద్రం.
సముద్రం అంటే ఎండ ఉండద్దు అంటే చాలా ఉంటుంది
మొత్తం ఆకాశం భూమి కలిసిపోయినట్టు కనిపిస్తే అది సముద్రం అన్నమాట.
ఆ,
ఇంకా వెళ్తూనే ఉన్నాం ఫ్రెండ్స్ మనం, ఇంకా వస్తలేదు. కానీ చాలా టైమ్స్ అనిపిస్తుంది కదా మనకి, ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కొంచెం ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా, చాలా దూరం వెళ్తున్నాం ఇంకా వస్తలేదు ఇంకా వస్తలేదు అనిపిస్తుంది.
మేము నిన్నటి వీడియో చేసినాం పోయినాం.
కానీ వచ్చేటప్పుడేమో తొందరగా వచ్చేసినాం అనిపిస్తుంది అనమాట. ఆడ బర్రెలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి, మేత మేస్తున్నాయి మంచిగా. ఇప్పుడైతే మనం రీచ్ అయిపోతున్నాం ఫ్రెండ్స్ వెదురువనం దగ్గరికి. ఎంట్రన్స్ ఇది అనమాట. ఇక్కడ ఇక్కడ కార్ని పార్క్ చేసుకొని వెళ్దాం. ఇక్కడ వెదురువనం దగ్గరకు వచ్చేసినాం ఫ్రెండ్స్. స్టార్టింగ్లో ఎట్లుందంటే మొత్తం ఇది ఫస్ట్ ఎంట్రన్స్ గేట్ అనమాట. అండ్ ఇట్లా ఉంది. ఇక్కడ కార్ పార్కింగ్ చేసుకోవచ్చు, మొత్తం బైక్స్ అన్నీ. ఇక్కడ ఒక రూమ్ లాగా అనిపిస్తుంది కదా, అక్కడ టికెట్ కౌంటర్ అనమాట. టికెట్ వచ్చేసి ట్వంటీ రూపీస్ పర్ హెడ్ అనమాట.
ఫ్రెండ్స్ టికెట్స్. ఇది మేము వచ్చేసి వెదురువనం తుంకుంట దగ్గరలో ఉంటుంది అన్నమాట. చేసుకున్నాం. ఇప్పుడు లోపలికి ఎంటర్ అవుతున్నాం అనమాట, చిన్న గేట్లో నుంచి. అండ్ ఇక్కడ మంచిగా ఫ్లవర్స్ ట్రీస్ ఉన్నాయి, మంచిగా చెట్లు, చిన్న చిన్న పూల మొక్కలు, ఇంకా వెదురు వనం బ్యాంబీ ట్రీస్ అన్నమాట ఉన్నాయి. ఇటు సైడ్ అటు సైడ్ ఉన్నాయి మంచిగా. అండ్ ఇంకా ఒకసారి దగ్గర నుంచి చూపిస్తా చూడండి. మొత్తం మొక్కలు, బొంగులు అనమాట, బొంగు కట్టలు ఉంటాయి కదా అవి.
బ్లాక్ చేస్తుంది బొంకటలు అంటుంది.
ఇంకా చిన్నపిల్లలు ఆడుకోవడానికి అక్కడ జారుబండ, ఇంకా ఉయ్యాల అన్నీ ఉన్నాయి తిరగడానికి, మంచిగా ఉంది. కిందికి పైకి ఆడుకోవడానికి బాగుంది.
ఏం చేస్తున్నావు?
వ్లాగ్ చేస్తున్నాను.
అత్తమ్మ పిలుస్తున్నాడా?
ఇటు సైడ్ కూడా మంచి మంచి ట్రీస్, కానీ మొత్తం గ్రీనరీ అనమాట. ఇది వచ్చేసి మొత్తం ఒక థర్టీ ఏకర్స్లో ఉందంట మొత్తం ఈ వెదురు వనం. మళ్ళీ మధ్య మధ్యలో కొంచెం వాకింగ్ చేసుకోవడానికి, ఇంకా ఏమంటారు ఉయ్యాలకు కూర్చోడానికి కూడా మంచిగా సెట్ చేసినారు అనమాట. థీమ్స్ లాగా ఒక ట్రీస్ ఉండి ట్రీస్ పైన కూర్చున్నట్టు, అంటే పెయింటింగ్ అట్లుంది, బాగుంది. చూడండి మంచిగా ఇట్లా ఏమంటారు ఒక మొద్దుని కట్ చేసి చెట్టుని పెట్టినట్టు మంచిగా పెయింటింగ్ చేసినారు ఇట్లా. హలో ఫ్రెండ్స్, ఇంకా ఇదంతా వెదురు అనమాట. మంచిగా అక్కడ చూడండి మొత్తం ఎండింగ్స్ మొత్తం ట్రీస్ ఉన్నాయన్నమాట. మంచిగా అక్కడక్కడ చైర్స్ ఉన్నాయన్నమాట. కొంచెం వాక్ చేసి కొంచెం అలసిపోతే అలాగా కూర్చోవచ్చు మంచిగా.
కలిసిపోతే నీ లెక్క.
ఇక్కడ ఒకటి అక్కడ అక్కడ అన్నీ మంచిగా. ఇంత పెద్ద ఫారెస్ట్లో పులి తిరుగుతుందంట చూడండి ఫ్రెండ్స్.
గ్రామసీమ మోడల్
ఇటు కూడా ఉంది. అగో.
ఎటు
అగో.
ఇందాక చెప్పినా కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్నాయి గ్రామ సింహాలు, అక్కడ
ఇదిగో. నేను తీస్తాను.
కలమ
తిరుగుతున్నాయి.
కలమందలాగానే ఉంది.
ఇవి వచ్చేసి అరకు చెట్లు, అరకు చెట్లు ఇవన్నీ అవే ఫ్రెండ్స్. చూడండి, ఇది కూడా ఆయుర్వేదిక్ అన్నమాట
ఉమ్.
చెట్టు. మంచిగా బాడీ పెయిన్స్ ఉన్నాయని తగ్గిపోతాయి అన్నమాట. ఇవి వాటర్లో వేసుకొని ఉడకబెట్టుకొని స్నానం చేసుకోవాలన్నమాట. ఈ రోడ్డు దగ్గర నుంచి నెమలి అటు సైడ్ వెళ్ళింది.
ఒక్కసారి వచ్చి అమ్మని
మనం కొంచెం స్లోగా సౌండ్ చేయకుండా వెళ్తే కనిపిస్తే కనిపించచ్చు, కనిపిస్తే వీడియోలో చూపించడానికి ట్రై చేస్తాం. అలాగే కట్టారు అనమాట. చిన్న చిన్నగా పక్షులు, డాగ్స్ ఏమైనా వాటర్ తాగడానికి మంచిగా మంచిగా మమ్మీ నేను వాక్ చేసినాం. మంచిగా నడుచుకుంటూ కొంచెం మంచిగా చెట్ల మధ్యలో చల్లటి వాతావరణం చాలా మంచిగా అనిపించింది. అక్కడ వెళ్ళిన తర్వాతకి మొత్తం తిరిగేసి వచ్చినాం అనమాట. తర్వాత అక్కడ ఉయ్యాల కూడా ఎక్కినాం. మమ్మీ అయితే చాలా భయపడ్డది, వీడియోలో చూడండి.
ఇంకా ఎవరు మంచిగా నాకు భయమైంది.
ఇది జరుగు మళ్ళీ నా పక్కకు జరుగు. మంచిగా ఉంది.
సీటీ మంచిగా ఊగుతుంది.
భయం లేదు, ఏం లేదు. అమ్మ నేను దిగిపోతా. చాలు ఇక.
ఫ్రెండ్స్ వెళ్ళిపోతున్నాం ఇంటికి.
ఇందాక కూర్చొని థమ్స్అప్ తాగేది కూడా
స్నాక్స్ అయితే చిప్స్ తింటున్నాం అనమాట. Bye bye.
ఇంకెక్కడికన్నా పోదామా?
ఇంకా అయిపోయింది ఫ్రెండ్స్. వెళ్ళే దారిలో మంచిగా కట్లెట్ తింటున్నాం మంచిగా వేడి వేడిగా ఈవినింగ్ టైంలో. చూడండి.
చూడండి, నాది కూడా చూపిస్తా.
Thanks for watching. Please subscribe, like, comment and share.